అండి వచ్చాడు. ఏంది బ్రో దీని పేరు? సకా. సకా. గాయస్ చూసారా అసలు ఎంత బాగా చేశాడు చూడండి. అవి గ్రో కూడా అవుతున్నాయి అనమాట. ఇలాంటివి చేయాలంటే చాలా కష్టం అసలు.
మీకు ఈ టెరేరియం నచ్చితే రాకేష్ అన్న తోపు అని మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి. దీంట్లో మనం ఏమేమి మిక్స్ చేస్తామంటే ఈ సబ్స్ట్రేట్లో కోకోపీట్, వర్మీ కంపోస్ట్, జాడీలో జంగలెట్ట.
హలో గైస్ అందరికీ హ్యాండ్ మాట one second welcome back to my channel Mister Haseeb World. So ఈ రోజు వీడియోలో మనం వచ్చేసరికి ఫిష్ రాకేష్ బ్రో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో అక్కడికి వెళ్ళేసి ఫిష్ రాకేష్ బ్రో వాళ్ళ ఇంట్లో ఏమేం ఫిషెస్ ఉన్నాయి ఏంటి అని చెప్పి మొత్తం డీటెయిల్ గా చూపించి ఒక టెరేరియం కూడా చేయబోతున్నాం అనమాట. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఫస్ట్ అయితే మనమైతే లంచ్ అయితే చేసుకోవాలన్నమాట. సో మన ఫిష్ రాకేష్ బ్రో వస్తారు అని చెప్పారు. ఇక్కడైతే మేమైతే బ్లిస్ హోటల్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాము. టైం వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ ఫార్టీ అయిపోయింది. సో ఇంకా మన బ్రో వచ్చిన తర్వాత ఫస్ట్ లంచ్ చేసుకునేసిన తర్వాత మనమైతే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ప్రెసెంట్ కి వచ్చేసరికి నేనైతే మన ఫిష్ రాకేష్ బ్రో వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ అసలు ఏమేం ఫిషెస్ ఉన్నాయి, మన ఫిష్ రాకేష్ బ్రో దగ్గర ఏమేం ఫిషెస్ ఉన్నాయని చెప్పి మొత్తం డీటెయిల్ గా చూపించేసాను చూడండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ మన ఫ్లోరా అయితే ఉందన్నమాట. అసలు హెడ్ చూడండి దాన్ని ఎంత పెద్దగా పాప్ అయిపోయిందో, కొంచెం ముందుకు వచ్చింది. దాని టెక్స్చర్ గానీ హెడ్ గానీ అసలు ఎంత పెద్దగా ఉంది చూడండి. మీకు కెమెరాలో క్లారిటీగా కనిపిస్తుందో లేదో తెలియదు. సో కొంచెం మరకలు ఉన్నాయన్నమాట, మచ్చలు ఉన్నాయి అక్వేరియం పైన. అదంతా పోతే హెడ్ చూడండి అసలు నిజంగా చాలా బాగుంది అనమాట. టెక్స్చర్ గానీ హెడ్ గానీ సైజ్ గానీ ఇంత పెద్ద ఫ్లోరాన్ గ్రో అవ్వాలంటే చాలా మంచి పడుతుంది, చాలా ఇయర్స్ పడుతుంది. చాలా బాగుంది అనమాట, నైస్. నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు మన స్నేక్ హెడ్ మీద అసలు ఎంత ఎగురుతుంది చూడండి. ఇది చూసారా? ఓయమ్మ వామ్మో చాలా డేంజర్ గా ఉంది అది. నెక్స్ట్ అయితే ఇక్కడ చిన్న ఉన్నాయన్నమాట, చిన్న చనాస్ ఉన్నాయి. సో కనిపిస్తాను ఉంది అనుకుంటా, చిన్న ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా యాక్టివ్ గానే ఉంది. దీంట్లో అయితే కొంచెం డల్ గా ఉందన్నమాట, అక్కడ ఉందన్నమాట చిన్నది డల్ గా ఉంది. నెక్స్ట్ అయితే ఇక్కడ రెడ్ ఇయర్ స్లైడర్ టర్టిల్స్ అయితే టర్టిల్ అయితే ఉందన్నమాట, పెద్దది మన ఇంట్లో ఉంది కదా సేమ్ అన్నమాట. సో చాలా బాగుంది అది కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏమున్నాయంటే ఒక్క నిమిషం చూపిస్తాను. అక్కడ గోస్ట్ ఫిషెస్ ఉన్నాయి చూడండి, చూసే ఉంటారు మీరు గోస్ట్ ఫిష్ ని. నెక్స్ట్ అయితే ఈ అక్వేరియం లో అయితే ఏం లేదు, ఖాళీగానే ఉంది. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఏదో ఉన్నట్టుంది లోపల, ఏం లేవు, ఖాళీ అక్వేరియం అది కూడా. సో మొత్తానికి నాకు నచ్చిన ఫిష్ ఇదే అన్నమాట.
దీని మూతి చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. సో ఇలా చాలా బాగా నచ్చింది నాకైతే ఈ ఫిష్. ఇక్కడ కూడా ఒక అక్వేరియం ఉంది, మీకు తెలిసే ఉంటుంది. ఒక ఫ్లోరా అయితే చనిపోయింది కదా రీసెంట్ గానే, ఎప్పుడో ఒకసారి బ్రో అయితే పెట్టాడు కదా ఈ అక్వేరియం లోనే అనమాట ఆ ఫ్లోరా చనిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మీకు టెరేరియం చూపిస్తాను చూడండి, ఆ బ్రో చేసినవి. సో గాయ్స్ చూసారా అసలు ఎంత బాగా చేశాడు చూడండి. అవి గ్రో కూడా అవుతున్నాయి అనమాట. ఇలాంటివి చేయాలంటే చాలా కష్టం అసలు. సో నాకైతే మొత్తం చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి అసలు అన్ని ప్లాంట్స్ అయితే గ్రో కూడా అవుతున్నాయి. ఇక్కడైతే చిన్నగా ఉంది, మీరు వీడియోలో చూస్తుంటారు. ఇది చిన్నదన్నమాట, ఇది దానికంటే చిన్నది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. వావ్, భలే ఉంది కదా, చాలా బాగుందన్నమాట. సో ఆ బాటిల్లో కూడా చేద్దామని చెప్పి పెట్టుకున్నాడు అనుకుంటా. చూడండి, ఇది కూడా లైవ్ లా ఉన్న లైవ్ లో ఉందన్నమాట. ఇది కూడా బతుకుతా ఉంది. దీనిలో ప్లాంట్స్ కూడా గ్రో అవుతున్నాయి అండ్ దానిలో ఇన్సెక్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనమైతే ఇలాంటివే ఇంకో టెరేరియం అయితే చేయబోతున్నాం అనమాట, కాస్త పెద్దవి. నెక్స్ట్ ఇప్పుడు మన టెరెంటులా అనేది చూద్దాం వెళ్ళి. గైస్ మన దగ్గర ఉంది కదా సేమ్ టెరెంటులా అన్నమాట ఇది. సో సేమ్ ఇలాంటి గ్లాస్ డబ్బాలోనే నేను కూడా పెంచుతా ఉన్నాను. సో పైన క్లాత్ వేసి అయితే వేస్తున్నారు అనమాట. ఇక్కడ లోపలైతే పక్షి ఉంది. ఆ బ్రో వచ్చిన వెంటనే పక్షిని అయితే తీపిస్తాను. ఇక్కడ ఫుడ్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట, మీకు తెలిసే ఉంటుంది. మనం కూడా ప్రోమిల్ తీసుకున్నాం కదా, అవన్నమాట ఈ ఫుడ్స్. ఇక్కడ ఈ సూపర్ రెడ్ ఇలాంటివన్నీ వేస్తేనే మన ఫ్లోరాన్ అనేది చాలా బాగా గ్రో అవుతుంది. నాకైతే ఫ్లోరాన్ నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సో గైస్ ఓపెన్ చేస్తున్నా చూడండి, వచ్చాడు. ఏంది బ్రో దీని పేరు?
సకా
సకా.
సకా
సకా హాయ్.
చెస్ట్ కార్డ్ చేయబెట్టు, చెస్ట్ చెస్ట్ కార్డ్ పెట్టు.
కొరికేస్తుంది.
కొరికిందా? అలవాటు అయిపోతుంది బ్రో, ఆ కొరికేది కూడా అలవాటు అయిపోతుంది. డ్రామా స్టోన్స్ తీసుకోవాలా?
మన సకాతో అయితే చాలా సేపటి దాకా టైం పాస్ చేశాను అనమాట. అదైతే చాలా బాగుంటుంది అనమాట, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. కానీ బయట రోడ్ ఎవడొచ్చినా సరే పొడి చేస్తుంది అనమాట. మాకైతే అలవాటు అయిపోయింది కాస్త దాంతో. సరే కానీ మన రాకేష్ బ్రో అవుట్ఫిట్ ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేసుకోండి. నేనే అనమాట సెలెక్ట్ చేసింది అవుట్ఫిట్ ని జూడియోలో నుంచి. ఇంకా సకాన్ అయితే దాని రూమ్ లోకి అయితే వదిలేసి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట టెరేరియం చేయడానికి. ఆ బ్రో అయితే తీసుకుని వెళ్తా ఉన్నాడు సందులో సందులో వెళ్ళి ఫైనల్ గా అయితే మన ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో నిజంగా చెప్తున్నాను, ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చేసింది. అసలు ఇన్ని రకాల ప్లాంట్స్ చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఒకటి కాదు రెండు కాదు, thousands of difference of plants అయితే ఉన్నాయి ఇక్కడ. చిన్న ప్లాంట్స్ నుంచి పెద్ద ప్లాంట్స్ దాకా అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లాంట్స్ అయితే ఇక్కడైతే అవైలబుల్ లో ఉన్నాయి. ప్లేస్ కూడా ఇన్ని ప్లాంట్స్ ఉండేసరికి చాలా పీస్ఫుల్ గా ఉండిందన్నమాట. అసలు మీరే చూడండి ఎంత బాగున్నాయో ప్లాంట్స్. ఇప్పుడైతే మన టెరేరియం ని చేయడం స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ కింద వచ్చి క్లే బాల్స్, అది వచ్చి డ్రైనేజ్ లేయర్కి అనమాట. డ్రైనేజ్ లేయర్ ఇప్పుడు ఏదైనా దీంట్లో ఏదైనా ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉండిందంటే మొత్తం కిందకి వచ్చేస్తుంది.
ఓకే, మెష్ కిందకి రాకుండా.
కాబట్టి ఇది ఎంత మాయిశ్చర్ ఉండాలో అంతే ఉంటుంది, ఎక్కువ హోల్డ్ చేసుకొని ఉండదు. దీంట్లో మనం ఏమేమి మిక్స్ చేస్తామంటే ఈ సబ్స్ట్రేట్లో కోకోపీట్, వర్మీ కంపోస్ట్, చార్కోల్ ఉంది కదా, యాక్టివేటెడ్ చార్కోల్,
ఓకే,
ఇట్లాంటివి ఇవన్నీ ఉంటాయి.
క్లే క్లే అది
క్లే వచ్చి మా పైన ఒక వాల్ లాగా రెడీ చేయడానికి క్లే. ఇప్పుడు ఇక్కడ స్టిక్ చేస్తాం బ్రో వాల్ లాగా. ఇక్కడ ఇది ఉందా,
అంటే దానివల్ల ఏం యూజ్?
బ్యాక్గ్రౌండ్ ఉంటుంది బ్రో, మంచి బ్యాక్గ్రౌండ్.
ఓకే ఓకే,
ఇప్పుడు లాస్ట్ టెరేరియం నేను చేసినానా,
అట్లే ఉంటుందా అది? పడిపోతుందా మళ్ళీ?
లేదు లేదు పడదు, కొంచెం ఇప్పుడు నిలబడిందా.
సో ఇప్పుడైతే బ్రో ఏం చేశారంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ కోసం ఆ క్లే అయితే అంటించుకుంటున్నారనమాట. మొత్తం అయ్యాక చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి వీడియోని, మొత్తం అయితే చూపిస్తున్నాను ఎలా చేస్తున్నారు అని చెప్పి. ఇలాంటివన్నీ చేయాలంటే చాలా పేషెన్స్ కావాలి.
మన ఫిష్ రాకేష్ బ్రోకి ఇలాంటివన్నీ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ అంట. ఒక్కసారి అక్కడ చూసుకోండి, రాయిని పగలగొట్టి దాన్ని ఎంత నీట్ గా డిజైన్ గా తయారు చేశారు. ఆ రాయిని ఏం చేస్తారంటే దాన్ని నీట్ గా డిజైన్ చేసి ఆ కంటైనర్ లోపలైతే పెట్టేస్తారనమాట. అదైతే చాలా బాగుంటుంది డిజైన్ గా. అసలు టెరేరియం అంటే ఏంటో చెప్పేసాను, జాగ్రత్తగా వినండి. ఒక టెరేరియం అంటే ఏం లేదు, ఒక కంటైనర్ లోపల మనం ఒక నేచర్ అయితే క్రియేట్ చేస్తామన్నమాట. అది క్లోజ్ చేస్తున్నా కూడా బతికేలాగైతే మనం అయితే క్రియేట్ చేస్తాము. దానికైతే లైట్ అయితే ఉండాలన్నమాట డెఫినెట్ గా. ఇలాంటివన్నీ చేయాలంటే నిజంగా చాలా పేషెన్స్ ఉండాలి. పేషెన్స్ తో కూడిన పని అనమాట ఇది. ఈ టెరేరియంస్ లోనే మనమైతే డిఫరెంట్ థీమ్స్ తో అయితే చేసుకోవచ్చు. మనం వచ్చేసరికి ఇప్పుడు ఫారెస్ట్ థీమ్ లాగా అయితే చేస్తా ఉన్నాం అనమాట. రాయి మీద ఫెవిక్విక్ అంటించినట్టు తెలియకూడదు అని చెప్పి దాని మీద వచ్చేసరికి మట్టి అయితే పోయేస్తాను ఫెవిక్విక్ పోసి. ఇలా గనక చేసినట్టయితే ఆ రాయి వచ్చేసరికి ఆర్టిఫిషియల్ గా కాకుండా నేచురల్ గా ఉంటుంది. చాలా మంది వచ్చేసరికి మన వీడియోస్ ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి వచ్చేసరికి ఒక టెన్ కే లైక్స్ అయితే కంప్లీట్ చేసేయండి. ఇంకా ఫైనల్ గా ఆ రాయిని కూడా రెడీ చేసామన్నమాట. ఇంకా అదైతే ఆ రాయిని లోపల పెడుతున్నాము. యాక్చువల్ గా మేము ఏం చేస్తుండాలంటే రాయిని ఫస్ట్ పెట్టేసి దాని మీద అయితే మొత్తం అయితే వేసి ఉండాలి. అప్పుడైతే రాయి కదలకుండా ఉంటది. బట్ it's okay, ఇప్పుడైతే పెట్టేసామన్నమాట. దాన్ని ఎట్లా కదిలించకూడదు. ఒకసారి అయితే ముందర గ్లాస్ అంతా క్లీన్ చేస్తాము, ఎందుకంటే ప్లాంట్స్ పెట్టేసిన తర్వాత మళ్ళీ కష్టం అవుతుంది కాబట్టి. జస్ట్ రాయి పెట్టి లైట్ పెట్టాము, ఎంత బాగా కనిపిస్తుంది చూడండి.
ఏం ప్లాంట్ బ్రో అది?
ఫర్న్ ఏం ఫర్న్ బ్రో ఇది, నాకు కూడా పేరు ఫర్
ఇంకైతే దాంట్లోకి వచ్చేసరికి ఫర్న్ అనే ప్లాంట్ అయితే నాటేస్తున్నాము. ఈ నాటేది కూడా కరెక్ట్ గా నాటాలన్నమాట, లేదంటే అది గ్రో అవ్వవు. ఆ బ్రో చూడండి అసలు ఎంత పేషెన్స్ గా నాటుతా ఉన్నాడో లోపలికి. ఇంకా మీకు కూడా చాలా లాగ్ అనిపించుంటది వీడియో. ఇంకా ఎటువంటి లాగ్ లేకుండా మనమైతే మొత్తం అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి చూపించేస్తాం చూడండి.
అదేంటి బ్రో?
మాస్ మాస్ బ్రో ఇది.
ఓకే,
మనకు ఇంటి పైన గోడల పైన అంతా ఉంటుంది కదా, ఇంచుమించుగా అదే. పెబుల్స్ ఇక్కడ ఉన్నాయి కదా.
ఇప్పుడు బ్యాక్ సైడ్ అంటిస్తున్నారా బ్రో అది?
అవును బ్రో. ఇప్పుడు ఇది లైట్గా ఇప్పుడు లైట్గా వాటరింగ్ చేసేసి మన దగ్గర ఈ చిన్న చిన్న ఉంటాయి కదా, వాటితో దాన్ని ప్యాచ్ వర్క్ చేయొచ్చు.
ఓకే, భలే కనిపిస్తుంది బ్రో, బ్యూటిఫుల్.
ఎట్లా వస్తుంది
ఇప్పుడు అది బతకాలంటే ఎట్లా bro?
Bro?
Light, సన్లైట్
ఇప్పుడు లైటింగ్ ఉండాలి bro. Lighting ట్వంటీ ఫోర్ అవర్స్ అవసరం లేదు, ట్వెల్వ్ అవర్స్ అంటారు.
అంటే twenty four hours ఉండాలి.
నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ <laughs> వేస్తానే ఉన్నాను లైటింగ్. ఎందుకంటే కొత్త ప్లాంట్స్ కదా, కొంచెం సెట్ అయ్యేంత వరకు బాగా కొంచెం కొన్ని లీవ్స్ వచ్చేసినాయి అనుకో, కొన్ని లీవ్స్ వచ్చేసాయంటే మళ్ళా ఓకే ఫైన్, అప్పటి వరకు కొంచెం కాపాడుకోవాలి.
అవునవును,
ఇంకా ఫైనల్గా మొత్తం అయితే క్రియేట్ చేసామన్నమాట. దాంట్లోకి అయితే వాటర్ అయితే స్ప్రే చేస్తా ఉన్నాము.
ఏం బ్రో
భలే వచ్చింది బ్రో, చాలా బాగుంది. పెట్టు పెట్టు ఒకసారి పెట్టు.
ఒక సెకండ్ వాటర్ చేద్దాం.
గైస్ చూడండి, భలే వచ్చింది అసలు. బ్రో అయితే చాలా బాగా చేశాడు.
ఓ
ఇంకా ఏం యాడ్ చేస్తున్నారు బ్రో దాంట్లోకి?
పైన ఒక చిన్న ప్యాచ్ వర్క్ ఉంది బ్రో. ఏది
గైస్ మేము వచ్చేసరికి ఫోర్ థర్టీకి వచ్చాము. టైం చూడండి ఇప్పుడు సెవెన్ టెన్ అయిపోయింది అనమాట. బ్రో ఎలా అనిపించింది బ్రో చేసి?
బ్రో? నాకేం అనిపిస్తుంది బ్రో.
బ్రో నిజంగా అసలు చాలా బాగుంది బ్రో. ఒక ఫారెస్ట్ థీమ్ వచ్చి చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. గైస్ మీరు చెప్పండి ఎలా ఉందో. దీంట్లో కానీ ఇంకా చిన్న చిన్న ఐసోపాడ్స్ అవన్నీ వేస్తే చాలా బాగుంటుంది కదా.
మీకు ఈ Terrerium నచ్చితే రాకేష్ అన్న తోపు అని మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి.
ఫైనల్గా అదనమాట వాటి వీడియోకి. దానికైతే ఒక చిన్న లైట్ కూడా సెటప్ చేసాము. ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సరే గైస్, అయితే నెక్స్ట్ లాంగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.